Hello, Bharatpura police station.
నేను హరిచంద్ర ఎమ్మెల్యే మాట్లాడుతున్నా. మీరెవరు?
నేను సతీష్ సార్.
ఇలా చూడు బాబు, మీ సార్కి ఫోని.
కేసు పని మీద బయటికి వెళ్ళారు సార్.
అయ్యో సరే, నువ్వు ఒక పని చెయ్యి. సార్ రాగానే నాకు వెంటనే నువ్వు ఫోన్ చేయించు.
అలాగే సార్. రేయ్, ఎవరో చూడండి రా, వెళ్ళి చూసిరా పో. రేయ్ పదండ్రా.
ఈ షూ మార్క్ని చూస్తుంటే ఆ కొత్త ఇన్స్పెక్టర్ రవిశంకర్ది లాగానే ఉంది. వాడు ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నాడు, వెతకండ్రా.
రోయ్!
ఏంట్రా ఒక్కొక్కడు బలిసి కొట్టుకుంటున్నారు? ఎలా ఉంది ఒళ్ళు? అందరినీ భయపెడుతున్నారేంట్రా? చూస్తూ ఊరుకుంటానట్రా? రాయ్!
Sir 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 వదిలేండి sir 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 మమ్మల్ని వదిలేండి. వదిలేండి వదిలేండి ప్లీజ్ సార్ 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 వదిలేండి sir sir please sir please sir sir.
గంజాయి తాగుతారా?
వద్దు సార్, వదిలేండి సార్.
వద్దు సార్, వద్దు సార్, కొట్టద్దు సార్, కొట్టద్దు సార్, సార్ ప్లీజ్ సార్, కొట్టద్దు సార్, సార్ సార్. అమ్మా అమ్మా అమ్మా, సార్ కొట్టకండి సార్, సార్ కొట్టకండి సార్, సార్.
ఆపండి. ఇలా కొడితే వాడు ప్రాణం పోతే? వీడు కూడా మనిషే కదా. కట్లిప్పండి. బాగా నొప్పిగా ఉందా?
అవును సార్. అమ్మా,
బాగా గట్టిగా కొట్టారా?
అవును సార్. సార్ అమ్మా!
వెళ్ళండి, వెళ్ళి స్టేట్మెంట్ తీసుకోండి.
Yes sir.
Yes sir.
Sir, MLA phone చేశారు.
ఏంటి విషయం?
మీతో వెంటనే మాట్లాడాలని చెప్పారు.
Anything serious?
Yes sir.
Okay.
Sir. Sir.
Hello.
Hello, నమస్కారం.
నమస్కారం సార్. నేను రవిశంకర్.
సార్, ఏమైంది సార్?
ఆ జంగ్లీ మళ్ళీ సిటీలోకి వచ్చాడట. ఎమ్మెల్యే కొడుకుని ఆ జంగ్లీ కిడ్నాప్ చేశాడు. సో వాడు చెప్పింది చేయడానికి ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే కొడుకుని టార్గెట్ చేశాడు. వాడిని సేఫ్ అయిన ప్లేస్కి తీసుకెళ్ళమని ఎమ్మెల్యేకి ఫోన్లో చెప్పాడు. కిడ్నాప్ చేసిన ఎమ్మెల్యే కొడుకుని ఖచ్చితంగా వాడు ప్రాణాలతో ఉంచడు. జరుగుతున్న సంఘటన బట్టి చూస్తే వాడేదో పెద్ద ప్లానే వేసినట్టున్నాడు. ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. ఎమ్మెల్యే చెప్పాడు సేఫ్ అయిన ప్లేస్కి నన్నే తీసుకెళ్ళమని. మీరెవ్వరూ చెక్ చేయకూడదు, ఏదైనా జరిగితే ఇన్ఫామ్ చేయండి.
వాడు మనతో ఆటలాడాలని చూస్తున్నాడు. కానీ వాడికి తెలీదు మనం ఎలాంటి వాళ్ళమో. ఈ విషయంలో ఎవరూ ఇన్వాల్వ్ అవ్వకూడదని చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. కానీ ఈ ఆపరేషన్ని మనం తెలివిగా డీల్ చేయాలి, అది నాకు బాగా తెలుసు. సతీష్ ఇంకో 2 రోజుల్లో జంగ్లీ ఫైల్ నా టేబుల్ మీద ఉండాలి.
సార్.
Quick quick, do it immediately.
Yes sir.
Hello Junglee, నువ్వు చెప్పిన ప్లేస్కి నేను వచ్చానబ్బా.
నీ ముందు కొత్త బిల్డింగ్ కనబడుతోంది కదా, అక్కడికి రా.
రేయ్, రైట్ తీసుకో. ఇలా చూడండి జంగ్లీ గారు, మీరు చెప్పిన ప్లేస్కి నేను వచ్చేసాను. దీని తర్వాత మిమ్మల్ని సేఫ్గా ఏ ప్రాబ్లం రాకుండా మీరు చెప్పిన ప్లేస్లో వదులుతాను. నా కొడుకుని దయచేసి ఏమీ చెయ్యొద్దు. నేను ఇంతవరకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దయచేసి నేను చెప్పింది నమ్మండి.
<laughs> నా ప్రాణాలు ఎక్కడ సేఫ్గా ఉంటాయో అంత దూరం నీ కొడుకు ప్రాణాలు కూడా అంత సేఫ్గా ఉంటాయి.
మిమ్మల్ని సేఫ్గా తీసుకెళ్లి వదిలే వరకు నా పర్సనల్ నెంబరు ఖచ్చితంగా నేను ఆన్ చేయనండి. అంతవరకు నేను ఈ కొత్త నెంబరే వాడుతూ ఉంటాను. దయచేసి నా కొడుకుని మీరేమీ చేయొద్దు sir, please.
Okay MLA, okay. మీరు అలా ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఓకే ఫైన్. ఇలా చూడు విశ్వ, ఇది ఎమ్మెల్యే నెంబర్.
సార్.
దీన్ని ట్రేస్ చేసి ఆయన ఎవరెవరితో మాట్లాడుతున్నాడో నాకు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయి.
Okay sir.
చాలా జాగ్రత్తగా చూడు.
Yes sir, ఈ నెంబర్ని ట్రేస్ చేయాలి sir. Okay sir, thank you.
Sir, signal 5 నిమిషాల క్రితం గావీపూర్లో వచ్చింది. ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది. కనెక్ట్ చేయలేం సార్.
ఓకే, ఆ నెంబర్ను కూడా టచ్లో ఉంచు. కనెక్ట్ అయిన వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయి. okay.
Okay sir.
రే గులు, ఈ పుర్రనా కొడుకులు చుర్రా ఎలా వెళ్తున్నారా? ఏం చేస్తాం, ఎమ్మెల్యే కొడుకు కదా, డబ్బులు మూటలు మూటలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అది ఎలా ఖర్చు పెట్టాలని అర్థం కావట్లేదు వాళ్ళకి. డైలీ ఒక కొత్త కారు చేంజ్ చేస్తున్నాడని తెలుస్తుంది.
ఉండొచ్చురా. ఒక విధంగా చూస్తే వాళ్ళు దొంగలే, మనము దొంగలమే.
గుల్లు, రోడ్లో బళ్ళు ఎక్కువ కనపడతలేదు. మంచి ప్లేసు, మనం వెళ్ళి అటాక్ చేద్దామంటావా?